హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి 300 రూపీస్లో మంచి పార్టీవేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. 395, 450, 495 ఇలా సేల్ చేసే ప్రోడక్ట్ మీకు జస్ట్ 300 రూపీస్ ఆఫర్ ప్రైస్కి వస్తుందండి. అండ్ అంతేకాకుండా మీకు షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుందండి. ఒక డ్రెస్ తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు డ్రెస్ల వరకు షిప్పింగ్ 50 ఉంటుంది. 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ అనమాట. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో ఆఫ్లైన్ కస్టమర్స్ ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే ఫుల్ న్యూ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది మేడం. మీకు టాప్స్ కానీ, 3 పీస్ సెట్స్ కానీ, daily wear, party wear starting 100 rupees నుంచి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు రీటైల్గానే కాదండి, హోల్సేల్ ప్రైజెస్గా కూడా మీరు ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవడానికి కూడా సో మన దగ్గర తీసుకెళ్ళొచ్చు అనమాట. Leggings, chunnis, ankle leggings, shimmer leggings and straight cut pants, palazzo pants అన్ని డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు కూడా మన దగ్గర ప్రొడక్ట్స్ అవైలబుల్గా ఉంటాయి. షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుందండి. ముస్తాఫా నగర్ దాటిన తర్వాత Sriram Nagar road number 5 near SBI bank beside line అనమాట. సో ఎస్బీఐ బ్యాంక్ ప్రక్క లైన్లో డెడ్ ఎండ్ లైన్కి వస్తే మీకు క్లియర్గా మన షాప్ బోర్డ్ అనేది కనిపిస్తుందండి. హోమ్ కేర్ షాప్ ఉంటుందన్నమాట. సో మీరు వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. సో ఆఫ్లైన్ కస్టమర్స్ ఎవరైనా ఖమ్మం లోకల్ వాళ్ళు ఉంటే విజిట్ చేయండి మేడం. మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Any kurti 200, sorry, 300 rupees మాత్రమే. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుందండి. సో ఇలా రౌండ్గా నెక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తుంది అనమాట. Pure cotton fabric. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం, ఓకేనా? So medium, large, XL available ఉంది. జస్ట్ 300 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. Umbrella frock type pure cotton వచ్చేస్తుందండి. సో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ మాత్రమే. మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. బాందిని డిజైన్ ప్యాటర్న్ ఇది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ మాత్రమే. Next black and milky white colour combination. Round neck వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది 300 rupees cost. Next onion pink colour అనమాట. M, L, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ వర్క్ వస్తుంది, సిల్వర్ వర్క్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 300 రూపీస్ కాస్ట్ అనేది పడుతుందండి. సో ఇది వచ్చేసి రాణి పింక్ అండి. Medium, large, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్స్ వచ్చేసి 3/4. మొత్తం కూడా ఇది ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 కలంకారీ టాప్ అనమాట. ఇది మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees cost.
నెక్స్ట్ వన్ వచ్చేసి sky blue and white colour కాంబినేషన్లో ఇది XL double XL available అండి. సో ఇది వచ్చేసి XL double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type dual shade kurti అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. 300 రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, XL కూడా ఉంది. ఇందులో వచ్చేసి ఎల్లో కలర్ అండి. హై నెక్ కాలర్ వస్తుంది, వైట్ అండ్ ఎల్లో. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type. Next Rama green colour. So ఇది వచ్చేసి small, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next one వచ్చేసి peacock blue colour and navy blue colour combination. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వచ్చేస్తుంది ఫ్రాక్ కి. మీడియం, లార్జ్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next colour వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. రౌండ్ నెక్ వస్తుంది, yoke part embroidery, 3/4 hands వస్తుంది. Umbrella frock type, cotton fabric అనమాట. 300 rupees only. Next mustard yellow colour అండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type. Medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ ఆనియన్ పింక్ కలర్ అండి. సో ఇది సూపర్ పీస్ అండి. మనకి గవ్వల్ డిజైన్ వస్తుంది నెక్ ప్యాటర్న్ లో. మంచి ఆనియన్ పింక్, వైట్ లెగ్గిన్ చున్నీ అయినా బ్లాక్ అయినా సెట్ అవుతుంది దీనికి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next one వచ్చేసి ఇది కూడా 300 రూపీసే అండి. రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. మీడియం, లార్జ్, XL available ఉంది. 300 rupees cost. Next wine colour వచ్చేసి ఇలా వస్తుంది. మీడియం, లార్జ్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ హ్యాండ్స్ కుర్తీ అనమాట. ఇది రౌండ్ నెక్ వస్తుందండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఎస్ఆర్ బ్రాండ్ చాలా బాగుంటది dress. Blue colour, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది రాయల్ బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్ లో ఎస్ఆర్ బ్రాండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటది. బుట్టా హ్యాండ్స్ టాప్స్ అండి. ఇవి 395 రూపీస్ ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. బుట్టా హ్యాండ్స్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది, పోచంపల్లి డిజైన్. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్.
సో ఇది స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next one వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. సో ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ వస్తుంది. ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 300 రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ వైలెట్ కలర్ అండి, purple colour. Small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది M, L, XL available. Round neck వస్తుంది, యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next వచ్చేసి రాణి పింక్ కలర్. సో ఇది బాందిని డిజైన్ లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next mehndi green colour అండి. ఇది కూడా అంబ్రెల్లా డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, XL, double XL available ఉంది. నెక్స్ట్ వచ్చేసి సంపంగి కలర్ అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, straight cut top. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది చాలా బాగుంటుంది. థ్రెడ్ వర్క్ వస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి బేబీ పింక్ కూడా ఉంది. స్ట్రైట్ కట్ kurthis అనమాట, విత్ థ్రెడ్ వర్క్ లో. M, L, XL available, 300 rupees cost. Next grey colour and white colour combination లో ఇది మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. 300 rupees cost. Next one వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో రౌండ్ నెక్ వస్తుంది. బుట్ట హ్యాండ్స్ అనమాట. Umbrella frock type with frills కూడా వస్తుందండి ఫ్రాక్కి. సో ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next navy blue colour అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 300 rupees cost. Next white and sky blue colour combination. So ఇది రౌండ్ నెక్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మిల్కీ వైట్ అండి. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, small, medium, large, XL available ఉంది. 300 రూపీస్ కాస్ట్ అనమాట. ఎనీ డ్రెస్ చూస్ చేసుకోవచ్చు అండి. 300 రూపీస్. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. సో ఇది వచ్చేసి వీ నెక్ అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. Green and milky white colour combination, umbrella frock type. Next orange colour. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఇలా వీ నెక్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట. బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. సో ఇది వచ్చేసి వైలెట్ అండ్ వైట్ అండి. Small, medium, large available. Yoke part embroidery వస్తుంది. Hands 3/4. So ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. ఫ్రాక్ టైప్ లో చాలా స్మూత్ ఉంటుంది fabric. Small, medium, large available ఉంది. నెక్స్ట్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి XL, double XL, triple XL available. మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. ఇది త్రీ స్టెప్స్ గా వస్తుంది ఫ్రాక్ వచ్చేసి. సో ఇలా త్రీ స్టెప్స్ వచ్చేస్తుంది. 300 rupees cost.
నెక్స్ట్ రెడ్ కలర్ అనమాట. 3XL 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. Tomato red, 3/4 hands వస్తుంది. Floral design, umbrella frock type అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్ ఫ్లోరల్ డిజైన్లో. ఇది small, medium, large, XL available ఉంది. Umbrella frock type, light weight cotton అనమాట, floral design. Next maroon red colour and gold colour combination అండి. ఫ్రంట్ వర్క్ వస్తుంది, 3/4 హ్యాండ్స్. సో ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద బార్డర్ కి కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. ₹300 cost. Next one వచ్చేసి ఇది ఆనియన్ పింక్ వస్తుంది, floral design, front mirror work వస్తుంది. 3/4 hands, umbrella frock type, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. Next sky blue colour, front work వస్తుంది, 3/4 హ్యాండ్స్, బార్డర్ కి కూడా వర్క్ వస్తుందండి. So M, L, XL available ఉంది, ₹300 only. Next green colour, pista green colour. ఇది హైనెక్ కాలర్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తుంది, cotton fabric, medium, large, XL, double XL available ఉంది, ₹300 cost. Next one వచ్చేసి స్కై బ్లూ కలర్. ఇది 3XL, 4XL, 5XL available, 3/4 hands వస్తుంది, floral design, ₹300 only. And last and final piece వచ్చేసి peacock blue and skin colour combination అండి. ఇది మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, M, L, XL available. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.